ఎందుకంటే మొత్తం అధికారులదే కాబట్టి అధికారులకు పేపర్ లేదు పోయినా కానీ పోతుంది.
ఏం కార్యక్రమం ఉంది?
మెమోరాండం ఇచ్చినాం కలెక్టర్ గారికి, జీతాలు పెంచమని.
వచ్చిరా మనలో?
వచ్చింది వస్తలేదు కుమారన్నా.
చిన్న అయితే మంచిది, మళ్ళీ ఏం లే.
ఏ కాదు,
పిల్లలు అయితే మంచిది, మళ్ళీ ఏం లే లేకుంటే.
ఏగా ఏం కాదు,
కట్ అయిందా ఫోటో?
నిదానంగా.
తినవా?
తినవా తమ్ముడు? అరే
తిను మరి. అయిపోయింది ఇక తిని. కార్తీక మాసం అయిపోయింది, అయిపోయింది ఇక ఇంకేం చేస్తాం? అయిపోయింది కార్తీక మాసం, శ్రావణ మాసం, అధిక మాసాలు.
ఏమైందిరా? తమ్ముడు బాగున్నా? అవునా, ఏమైందన్నా? ఈ
మీ సమస్య ఇట్లుంది, సమస్య ఇట్లుంది అని దాని గురించి కొంచెమన్నా ఆలోచన చేస్తారు కదా. నైట్ ఉంటుందా?
వచ్చిన తర్వాత వారు తినడానికి కానీ ఇక్కడక్కడ ఏమన్నా ఉంటుందేమో చూసుకుంటారు, కానీ ఏమి ఉండ ఏమి లభ లభించడం లేదు ఇక్కడ. సరే, దీన్ని మేము గమనించిన తర్వాత ఏమనుకున్నామంటే కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మనము మండే ప్రతి మండే అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఆలోచించినాము. సరే, తెలంగాణ రైతు పరిరక్షణ సమితి నుండి ప్రతి సోమవారము కలెక్టర్ ఆఫీస్ ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని నిర్వహిస్తున్నాము. ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అందరూ కూడా సహకరించారు. చాలామంది కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు అన్నదానం స్వీకరించారు. ఇది ఈ దీనిని ఈ కార్యక్రమాన్ని ప్రతి మండే కూడా మంచిగా కొనసాగిస్తామని అనుకుంటున్నాము. ఇంకోటి కూడా నా మిత్రులు సహ మిత్రులు కూడా మంచిగా నాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు. ఇంకోటి పుణ్య కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మీరు కూడా నన్ను ఆశీర్వది ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. Thank you everyone.
అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక్క ధన్యవాదములు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ తెలంగాణ రైతు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం మనం కలెక్టర్ ఆఫీసు ముందు పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ప్రతి సోమవారం మనకు
ప్రజావాణి.
ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళు రైతులు, వివిధ మనకు ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం నుంచి వివిధ ప్రజలు ఇక్కడికి వస్తారు. రైతులు కావచ్చు, అనేక సమస్యలతోని ఇక్కడ వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇక్కడ చూస్తున్నారు అంటే ఏం దొరుకుతుంది ఇక్కడ, టిఫిన్ ఏమైనా దొరుకుతుందా, లేకపోతే మనకేమన్నా లంచ్ టైంలో ఏమన్నా ఆసరాగా ఏమైనా దొరుకుతుందేమో అని తిరుగుతూ చూస్తుంటే మేము కూడా చూసామన్నమాట. చూసి అది గమనించి మేము ఒక ఆలోచన చేసినాం. రైతు పరిరక్షణ సమితి నుండి మనకు వ్యవసాయం పండిస్తున్నాం కాబట్టి మన వ్యవసాయం ఏదైతే ఉందో మన బియ్యం మనం తినాలి అనే ఉద్దేశంతో దీనికి ఒక పరిష్కారం అనేది స్టార్ట్ చేసినాం అనమాట. ఇది ఎట్లా అంటే ప్రతి సోమవారం రోజు మేము హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వచ్చిన ఎవరైతే ఉన్నారో సందర్శకులు, కలెక్టర్ ఆఫీస్ అని చెప్పి సందర్శకులు వస్తుంటారు, వాళ్ళు అనేక సమస్యలతో వస్తుంటారు కాబట్టి వాళ్ళ ఆకలి తీర్చడానికి రైతు పరిరక్షణ సమితి ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము డిసైడ్ చేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే మా అన్నదాన కార్యక్రమం ఇప్పుడు తెలంగాణ రైతు పరిరక్షణ సమితి అధ్యక్షురాలు
ఇంద్రపాల భవన్
ఇంద్రపాల భవానీ గారు ముందుకు వచ్చారు కాబట్టి వారి ఆధ్వర్యంలో, అలాగే సత్యనారాయణ ఇంద్రపాల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. నా పేరు శ్రీనివాసు. నేను వచ్చేసి
వంద మంది సుమారు వంద.
ప్రస్తుతానికైతే ఒక సుమారు వంద మంది కానీ స్టార్ట్ చేశాము. కానీ రాను రాను కొద్దిగా అందరూ మీడియా మిత్రులు కానీ అందరూ సహకరిస్తే ఇంకా కొంచెం ఇది ముందుకు తీసుకెళ్ళడానికి
ప్రతి మండే ఒకటి.
ప్రతి ప్రతి సోమవారము మధ్యాహ్నము అంటే వన్ టు టూ మధ్యలో మేము ఇక్కడ అన్నదానం ప్రతి ఉంటుంది.
పన్నెండు గంటల.
ఈ మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు ప్రతి సోమవారము పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ యొక్క రైతు మిత్ర సంఘము ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఎన్నో దానాల కల్లా అన్నదాన కార్యక్రమం చాలా గొప్పది. అందులో ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో వాళ్ళు పెట్టినందుకు ఇది ఒక వనభోజనంలాగా మేము ఆశిస్తున్నాము. వారికి ఇది పెట్టినందుకు వారికి హృదయపూర్వక అందరి కలెక్టర్ ఆఫీస్ వచ్చిన వాళ్ళు తిన్న వాళ్ళ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క సహకారం ఇట్లానే కొనసాగించాలని. ఏదైతే అన్నదాన కార్యక్రమం తర్వాత ఈ కార్తీక మాసంలో అయితే వనభోజనం దాకా అనిపించింది. చెట్ల మధ్యలో ఈ కలెక్టర్ ఆఫీస్లో ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సోమవారం పెడతారంట. వాళ్ళకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం అవకాశం ఇచ్చిన ఈ మీడియా మిత్రానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.